అవన్నీ గేట్లు రైతుల కోసం తెరువు, నీళ్ళిచ్చి పంటలను కాపాడు అంటూ కూడా ప్రధాన అంశాన్ని సీఎం రేవంత్కు హరీష్ సూచన. చనిపోతున్న పరామర్శకు వెళ్ళని సీఎం, నష్టపోయిన రైతులను ఆదుకోండి, ఎకరానికి రూపాయలు ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి. జనగామ పర్యటనలో మాజీ మంత్రి హరీష్ అన్న, మీరు తెలిసి మాట్లాడుతూ ఉన్నారో తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు అనేది ఇక్కడ పదివేల రూపాయలకే లేదన్నా, మీరు ఇచ్చిన గతంలో ఇచ్చిన ఐదు వేల రైతు బంధుకే దిక్కు లేదు, రైతు చనిపోతే మీరు ఇచ్చిన రైతు బీమాకే దిక్కు లేదు, మీరు ఏ విధంగా ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి డిమాండ్ చేస్తూ ఉన్నారు? అక్కడ ఐదు వేలు రైతు బీమాకు ఐదు లక్షలు అవే ఇస్తలేరు, ఇంక ఇరవై ఐదు వేలు ఇస్తారా పంట నష్టానికి వాళ్ళు? అక్కడ నిజానికి రైతులు చనిపోతూ ఉంటే రైతుల మీద దృష్టి పెట్టకుండా ఆయన కింద క్యాడర్గా పనిచేసి ఆయన నాయక ఆయన నాయకత్వ లక్షణాల్లో దగ్గర సంబంధాలు ఉన్నటువంటి నాయకులను చేరదీసుకుంటుండు, వాళ్ళని కలుస్తూ ఉన్నాడు. మరి రైతులను కలవచ్చు కదా. రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అన్నావు కదా, ఇందిరమ్మ రాజ్యంలో పంటలు నష్టపోతే ముఖ్యమంత్రులు కలవ కలిసేది లేదా కలవద్దా? కలు కలిసే అంటే కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో కలవద్దేమో, పంట ఇందిరమ్మ రాజ్యంలో పంట నష్టపోతే కలవద్దేమో. రైతుకు వెంటనే ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం చెల్లించాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. జనగాం జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పల మండలం చింతబాయి తండాలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడున్న రైతులతో మాట్లాడారు. కాల్వల్లో నీళ్లు రాక బోర్లకు నీళ్లు అందడం లేదని, పంటలు ఎండిపోతున్నాయని రైతులు తమ ఆవేదన హరీష్ రావుతో పంచుకున్నారు. నీళ్లు లేక ఎండిపోయిన పంటలను చూపి కన్నీళ్లు పెట్టుకున్నారు. మూడు నెలల్లో శివశంకర్ అనే రైతు ఆరు బోర్లు, సత్యమ్మ నాలుగు బోర్లు, నరసింహ మూడు బోర్లు, జంకు తొమ్మిది బోర్లు, లక్ష్మి ఆరు బోర్లు, విజయ నాలుగు బోర్లు వేశారు. అయినా నీళ్లు పడలేదని వివర వివరించిన రైతులు తమను ఆదుకోవాలని హరీష్ రావును కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ రై రైతుల బాధలను చూస్తుంటే గుండె తరుక్కుపోతుందన్నారు. ఎన్నెన్ని బోర్లు? ఒక ఒక బోర్కు వచ్చేసి లక్ష రూపాయల ఖర్చు అవుతుంది. అంటే ఆరు లక్షలు, పది పది ఇరవై రెండు లక్షలు, ముప్పై రెండు లక్షలు. ఒక నలుగురు రైతుల మీద ముప్పై రెండు లక్షల ఖర్చు వచ్చింది. ఒక బోరు లక్ష రూపాయలు, సుమారు లక్ష రూపాయలు వేసుకుంటుంది. దీని గురించి ఏ మంత్రి మాట్లాడతలేడు, దీని గురించి ఏ ఎమ్మెల్యే మాట్లాడతలేడు. ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యే గారి వైఖరి వై వైఖర్యా లేకపోతే అత్తగారి వైఖర్యా ఏదో కాంగ్రెస్ పార్టీలో ముసలమైతే స్టార్ట్ అయింది పాలకుర్తి నియోజకవర్గంలో. మరి అది ఎవరు వర్గాలుగా విభజించారు, అసలు వర్గాలుగా జరగడానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగిందన్నది ఇంకా క్లారిటీ రాని విషయం, కొలిక్కి రాని విషయం. కానీ ఇక్కడ ఇక్కడ మరి వీళ్ళని ఎందుకు పట్టించుకుంటలేరు? పాలకుర్తి నియోజకవర్గంలో వీళ్ళు కూడా ఓట్లేసారు కదా కాంగ్రెస్ పార్టీకి, వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వాళ్ళు ఉంటారు కదా. ఈ ఎంతమంది? ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు మందిలో ఏడు మందిలో కనీసం ఇద్దరన్న వేసి ఉండరా కాంగ్రెస్ పార్టీకి? మరి వాళ్ళనన్నా పట్టించుకోవాలి కదా, ఎవరు వాళ్ళనన్నా పట్టించుకోవాలి కదా. లేదు మేము ముస్లింల పార్టీ అని చెప్పినాం కదా, అందుకే హిందువులను పట్టించుకుంటలేరా? మరి అదన్నా చెప్పండి. రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి అన్న. మీరు ముస్లింల పార్టీ అని చెప్పి మీ మంత్రి గారు చెప్తా ఉన్నారు, మీరు మంత్రి గారు చెప్తా ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో మేము అందుకే పట్టించుకుంటలే అని ఆ మాటనన్నా చెప్పండి. లేకపోతే లేకపోతే మేము రైతులను చూసే ప్రయత్నం చేస్తలేమన్నా అదన్నా చెప్పండి. ఇంకేమన్నా రైతుల గురించి మాట్లాడండి దయచేసి. రైతుల గురించి ఎందుకు మాట్లాడాలంటున్నామంటే రైతుల గురించి ఎందుకు మాట్లాడాలి అంటున్నామంటే పూర్తి స్థాయిలో రైతులు లేకపోతే నీ కడుపు మారుతుంది, మా కడుపు మారుతుంది, భారతదేశ కడుపే మారుతుంది. ఆకలితో అలమటించిపోతాం రైతు ఒకవేళ వ్యవసాయం చేయకపోతే.